అందరికీ నమస్తే. చామగడ్డ కట్లెట్స్. దీనికి చామగడ్డలు అండి. చామగడ్డలు చాలా మంచిదండి హెల్త్కి. దీనిని మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో సిమ్లోనే కొంచెం వాటర్ వేసుకొని సిమ్లోనే ఒక్క విజిలే రానిచ్చుకోండి. ఎక్కువ రానివ్వకుండా ఒక్క విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఉడికిన తర్వాత వీటిని చల్లార్చుకొని పైన తోలు ఉంటుందండి, ఇదంతా తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది జిగట జిగటగా ఉంటుంది. ఒకవేళ మీకు చేతికి అతుక్కుంటుంది అంటే కొంచెం నెయ్యి అని కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని పీల్ చేసుకోండి. ఇలాగా పీల్ మొత్తం చేసేసుకున్న తర్వాత మనం వీటిని అన్నిటిని స్మాష్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇది హెల్త్కి చామగడ్డలు అనేది చాలా మంచిదండి. రెగ్యులర్గా తీసుకుంటా ఉంటే చాలా మంచిది మనకి. ఇలాగ ఒక గిన్నెలోకి తీసుకొని మన చేతికి జిగట జిగటగా అంటుకోకుండా ఉండడం కోసము ఒక స్పూను నెయ్యి వేస్తున్నా అండి. నెయ్యి వేసిన తర్వాత మంచిగా స్మాష్ చేసుకోండి. ఇలాగా ఎటువంటి ఉండలు లేకుండా స్మాష్ చేసుకోండి. ఇందులోకి మసాలా మన ఇష్టం అండి, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అలా కాకుండా ప్లెయిన్గా చేస్తున్నాను. ప్లెయిన్గా చేసినా చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికి మసాలా ఏం చేస్తున్నా అంటే కారం కొంచెం వేస్తున్నా అండి. మనం కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం మ్యాంగో పౌడర్. మ్యాంగో పౌడర్ ఒక మీ దగ్గర లేదనుకోండి చాట్ మసాలాని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సరిపడంత సాల్ట్. ఇప్పుడు మంచిగా ఇదంతా మొత్తం కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత మనం దీనిని డీప్ ఫ్రై చేస్తలేమండి, న్యాచురల్గా ప్యాన్ మీదనే రోస్ట్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై లేకపోయినా కానీ ఇలాగ కూడా చాలా రుచిగా ఉంటాయి. మనం మందపాటి ప్యాన్ తీసుకొని సిమ్లోనే మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ నిదానంగా రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, క్రిస్పీగా బయట లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్టీగా. డీప్ ఫ్రై ఐటమ్స్ కంటే ఇలాగా మనం తక్కువ ఆయిల్ తోటి కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు కట్లెట్స్. చూడండి నేను చూపించిన విధంగా ఇంత మందం చేసుకోండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకోండి, అప్పుడు చేతికి అనేది అంటుకోకుండా ఉంటుంది. తర్వాత ప్యాన్ మీద కూడా కొంచెం లైట్గా ఒక 10-12 డ్రాప్స్ వేసుకోండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, తక్కువ పడుతుంది కానీ చాలా రుచిగా మంచిగా ఉంటాయి, టేస్ట్ బాగా కాలుతాయి అనమాట. కానీ హై పెట్టొద్దు, మీడియం పెట్టొద్దు, సిమ్లోనే నిదానంగా కాల్చుకోండి. మందపాటి ప్యాన్ పెట్టుకుంటే ఇంకా మంచిగా కాలుతాయి అనమాట ఇవి కట్లెట్స్ అనేది. ఇలాగ వేసుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత పైన కూడా కొంచెం అనేది నెయ్యి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. ఒక సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసుకోండి ఇంకొక సైడు. నేను ఒక 2 స్టిక్స్ తీసుకొని ఇట్లా తిప్పుతున్నా అండి, ఎందుకంటే ఇవి డెలికేట్గా ఉంటాయి కదా. మనం ఒకదాంతో తిప్పినా అనుకోండి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందని నేను ఇలాగా తిప్పుతున్నాను. కొంచెం క్రిస్పీ అయ్యాక గట్టిగా అవుతాయి అనమాట, మంచిగా ఉంటాయి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల స్మూత్గా చాలా రుచిగా ఉంటాయి ఇవి. మీరు కావాలంటే ఇందులో కొత్తిమీర కానీ పచ్చిమిర్చి కానీ మన ఇష్టం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. 2 సైడ్స్ కాలిన తర్వాత తీసుకొని దీనిపైన ఇంకా ఎక్స్ట్రా మసాలా యాడ్ చేసుకొని, ఇంకా ఎక్స్ట్రా మసాలా అంటే నేను చాట్ మసాలా, ధనియాల పొడి, కారము, సాల్ట్ లైట్గా చల్లుతున్నాను అండి. ఎందుకంటే లోపల ఆల్రెడీ వేసాం కాబట్టి పైన లైట్గా వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఇది కూడా అవసరం లేదు పిల్లలకైతే, ఓన్లీ పెట్టిస్తే మనం చేసినాం కదా అవి పెట్టేస్తే సరిపోతుంది స్నాక్స్ బాక్స్కి. ఇలా ఎక్స్ట్రా మసాలా అయితే వాళ్ళకి కారం అవుతుంది కదా. Thank you for watching. Please support my channel. Bye bye.